అందులో మమ్మల్ని ఒక డెకాయిట్లను, ఒక దొంగలుగా చిత్రీకరించి ఎవరి ఊర్లలో వాళ్ళను వదిలేస్తే పట్టువిడని విక్రమార్కుల వరంగల్ జిల్లా గీసుకొండ మండలం నివాసి చాపర్తి కుమార్ రజక గాడ్గే గారు మేము మన ముందున్నారు కాబట్టి వారిని మాట్లాడాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
రచ్చబండ కాడ రచ్చ చేద్దాం, బీసీలకు రాజ్యాధికారం అందిస్తామని మరి బీసీ సైకిల్ యాత్ర కన్వీనర్ బత్తుల సిద్ధేశ్వరన్న, మరి సైకిల్ యాత్రలో పాల్గొంటున్న ప్రతి ఒక్క సైకిల్ యాత్ర బీసీ ఉద్యమ నాయకులకు, అలాగే మా నిరంతరం బీసీలకు రాజ్యాధికారం రావాలని బీసీ ఆజాదీ అంబేద్కర్ ఆజాదీ ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు కొంగర నారాయణ గారికి, మరి పర్వత సతీష్ అన్న గారికి, ఈ వేదికకి ఇచ్చేసిన అన్న మోహన్ రెడ్డి గారికి, అన్న అలాగే కుమారన్న గారికి, మరి తీన్మార్ మల్లన్న టీం అందరికీ, బీసీ నాయకత్వానికి అందరికీ బీసీ రాజ్యాధికార ఉద్యమ శుభాకాంక్షలు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఖిలాషాపూర్లో మొదలైన మరి బీసీ సైకిల్ యాత్ర ఈనాటికి నాలుగో రోజు హుజరాబాదు కేంద్రానికి రావడం, మరి అలా హుజరాబాదు రాజకీయ పరిస్థితులను మనందరం ఒక్కసారి గమనించుకుందాం. గడిచిన 75 వసంతాల ఈ స్వతంత్ర భారతదేశంలో మరి పాలకులు ఎవరు ఉంటున్నారు, రాజ్యంలో ఎవరు పరిపాలన చేస్తున్నారు, ఆ రాజ్య పరిపాలన కోసం ఎవరు ఆత్మ బలిదానాలు చేసుకుంటున్నారు, ఎవరు ప్రాణ త్యాగాలు చేసుకుంటున్నారు, ఎవరు పోరాటాలు చేసుకుంటున్నారు మనకందరికీ తెలుసు. ఆ పాలకులను అధికారం కూర్చోబెట్టేది కూడా బీసీ ప్రజలు అనేది కూడా ముఖ్యంగా గమనించుకోవాల్సిన అవసరం ఉంది. జనాభాలో 65% ఉన్న బీసీలకు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఇంకా పరిపాలన, ఆత్మగౌరవ, రాజ్యాధికారం అందలేదంటే ఇలా బీసీలు మరి ఎవరికి ఓట్లేస్తున్నామో ఒక్కసారి మనకు మనమే ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మన కళ్ళ ముందు జరిగిన తెలంగాణ యుద్ధం ఉంది. తెలంగాణ స్వరాష్ట్ర నినాదం కోసం పార్టీలకు అతీతంగా జెండాలను పక్కకు పెట్టి కుల సంఘాలను, ప్రజా సంఘాలను, విప్లవ సంఘాలను, ఉద్యమ సంఘాలను, గ్రామీణ ప్రాంతంలో ప్రతి ఒక్క ప్రజలని, ఈ తెలంగాణ బిడ్డలను కదిలించుకొని సకల జన్మ సమ్మె అయితేంది, మా వంట వార్పు అయితేంది, ఎన్నో రకాల పోరాటాలు చేసినాం. ఆ తెలంగాణ స్వరాష్ట్రం కోసం మా బీసీ బిడ్డలు ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. అలాగే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల ఆత్మ బలిదానాల మీద ఏర్పడ స్వరాష్ట్ర తెలంగాణలో మరి రాష్ట్రం ఎవరి చేతులు ఉందో మనకందరికీ తెలుసు. దానికంటే ముందు దేశానికి స్వతంత్రం వచ్చింది. ఆ స్వతంత్ర పోరాటంలో ఈ దేశ మూలవాసులైన మరి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఈ దేశ భారతీయులు మా పోరాటం చేస్తేనే ఇవాళ భారతదేశం స్వతంత్రం వచ్చింది. మరి అలా దేశంలో ఏ రాజ్యంలో పరిపాలన ఉందో ఒక్కసారి చేయాలి. అదే రకంగా ఈ తెలంగాణ మరి నిజాం నిరంకుశ పాలనలో తెలంగాణ రైతాంగ పోరాటం వచ్చింది. ఈ పోరాటాలన్నీ మరి బీసీలు చేస్తున్నాం, ఈ పోరాటాలన్నీ ఎస్సీ ఎస్టీ వర్గాలు చేస్తున్నాం. కానీ అధికారం మనకు అడుగు దూరంలో ఉన్నదనే అంశాన్ని మర్చిపోతున్నాం. ఆ ఓటు హక్కును ఇవాళ మన హుజురాబాద్ సెంటర్లో బాబాసాహెబ్ అంబేద్కర్ 6 అడుగుల విగ్రహమై ఈ ఏలును పైకి పెట్టి చూపెడుతున్నారంటే మరి తెల్లారితే ఆ విగ్రహం చూస్తున్నాం. ఆయన భావజాలం ఏం అర్థమవుతుందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఆ మహనీయులు అందించిన ఓటు హక్కు భారత రాజ్యాంగం ఏం చెప్తుందో ఒక్కసారి ఆలోచించాలి. ఈ హుజూరాబాదులో మరి ఏ కౌన్సిలర్ ఎన్నికలు జరిగినా, ఏ ఎమ్మెల్యే ఎన్నికలు జరిగినా, ఏ వార్డు ఎన్నికలు జరిగినా ఒక్క ఓటు ఎవరికి వస్తే వాళ్ళే గెలిచినట్టు. మరి ఇక్కడ జనాభాలో 65% ఉన్న బీసీలకు మరి 65 ఓట్లు కనుక పడితే మరి మిగతా 40, 35 ఓట్లు ఓడిపోయినట్టే కదా. మరి 65% ఉన్న బీసీలకు ఇంకా అధికారం వస్తలేదంటే ఆ అగ్రకుల ఆధిపత్య వర్గాల జెండాలు మోస్తున్న బీసీ నాయకులారా కళ్ళు తెరవండి. ఎందుకంటే హుజురాబాదు మన కళ్ళ ముందు ఉన్నది. ఇక్కడ తెలంగాణ స్వరాష్ట్రంలో, ఇదే తెలంగాణ రాష్ట్ర సమితిలో ఈ తెలంగాణ కోసం గడ్డ బారాబాతిన అని ఇదే తెలంగాణ కోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి అదే అసెంబ్లీ వేదికల మీద ఇదే హుజురాబాద్ బిడ్డ, మన ముదిరాజు ముద్దు బిడ్డ మరి ఈటల రాజేందర్ గారు ఎన్నో వేదికల మీద అసెంబ్లీ చట్టసభల్లో ఎన్నో అంశాలు తెలంగాణ కోసం మాట్లాడిండు. మరి తెలంగాణ బిడ్డ ఈటల రాజేందర్ను ఇదే కేసీఆర్ రాష్ట్ర ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి తెలంగాణ ప్రభుత్వంలో ఈ మన గంజిలో పడ్డ ఈగను తీసేసినట్టు, బట్టగాల్చి మీదేసినట్టు ఆయన మీద నింద మోపి ఆయనను పార్టీ నుండి, పదవి నుండి మరి సస్పెండ్ చేసిందంటే మరి బీసీ ప్రజలారా కళ్ళు ఇంకెప్పుడు తెలుసుకుంటారో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. అదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి గౌరవ మాజీ ముఖ్యమంత్రి ఒక మాట చెప్పిండు, ఈటల రాజేందర్ ఏం చేస్తానో అన్నాడు నిండు అసెంబ్లీ సభలో. మరి ఈటల రాజేందర్ అసెంబ్లీలో లేకపోతే ఇవాళ తెలంగాణ ఉద్యమం జరుగునా? దాన్ని మన బీసీ బిడ్డే కదా. మరి తెలంగాణ స్వరాష్ట్రం కోసం మరి బీసీలు అనేక ఉద్యమాలు చేస్తుంటే ఇవాళ పాలకులుగా ఇక్కడ ఈ నిన్న జరిగిన ఎన్నికల్లో ఒక రెడ్డి బిడ్డను మనం గెలిపించుకున్నామే. మరి బీసీలారా ఇప్పటికైనా కళ్ళు తెరవకపోతే, మన ఆత్మగౌరవమైన ఓటు హక్కును మనం సరిగ్గా సద్వినియోగపరచుకోకపోతే, మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన రాజ్యాంగాన్ని మనం చదువుకోకపోతే మన ఆత్మగౌరవం నిలబడదు. మీరు అనుకుంటున్నారు బీసీ ప్రజలారా, ఆత్మగౌరవం అంటే 3 పూటల భోజనం చేసి 2 సార్లు నిద్రపోయి జై కాంగ్రెస్, జై టిఆర్ఎస్, జై బీజేపీ అంటే అది ఆత్మగౌరవం అనుకుంటున్నారు. నిజమైన ఆత్మగౌరవం అంటే మన ఓటు మనకేసుకొని మన రాజ్యంలో మన పాలన ఏలుకున్నప్పుడే మన నిజమైన ఆత్మగౌరవము. ఇది బీసీల ఆత్మగౌరవము. ఎందుకు బీసీల ఆత్మగౌరవం అంటే ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఇక్కడ నరహరన్న ఒక మాట చెప్పిండు, ఎస్సీలకు రిజర్వేషన్లు ఉన్నాయి, ఎస్టీలకు రిజర్వేషన్లు ఉన్నాయి, కానీ బీసీలకు రిజర్వేషన్లు లేవు, చట్టసభల్లో రిజర్వేషన్లు లేవు.
మరి తుమ్ముతే దగ్గుతే పోయే సర్పంచి మరి వార్డు మెంబర్లకు రిజర్వేషన్లు ఉన్నాయి. దాంట్లో మెజార్టీ ప్రజలు 65% ఉన్న బీసీలకు మరి ఎంత మెజార్టీ ఉండాలో, ఎంత రిజర్వేషన్లు ఉండాలో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఇలా భారత రాజ్యాంగం ఆధారంగా ఓటు హక్కును మనం తెరసాటు పోయి మన బీసీ బిడ్డకు మనం వేసుకొని మనం రాజ్యాధికారం వైపు వచ్చినప్పుడే నిజమైన ఆత్మగౌరవం, మరి నిజమైన ఆత్మగౌరవాన్ని బీసీలకు మరి రాజ్యాధికారం అందించాలని ఇవాళ ఈ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వంలో తీన్మార్ మల్లన్న ప్రభుత్వంలో ఉన్నా కూడా, ఒక ఎమ్మెల్సీగా ఉన్నా కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ బీసీ వర్గాల కోసం, బీసీలకు ఆత్మగౌరవమైన రాజ్యాధికారం కోసం నిరంతరం ప్రశ్నించే గొంతుకగా మరి ఎన్నో ఉద్యమాలు చేయడం మన కళ్ళ ముందు ఉన్నది. మరి రేపు జరగబోయే ఓరుగల్లు బీసీ గర్జన ఫిబ్రవరి 2వ రోజున.